ప్రపంచ కుబేరుల్లో ఒకరైన ఎలాన్ మస్క్కు ఎదురుదెబ్బ తగిలింది. రెండువేల ఇరవై రెండులో సోషల్ మీడియా సంస్థ ట్విట్టర్ను ఎలాన్ మస్క్ కొనుగోలు చేశారు. ఆ తర్వాత దాని పేరును ఎక్స్గా మార్చారు. అలాగే దాదాపు ఎనభై శాతం మంది సిబ్బందిని తొలగించారు. ఆ సమయంలో వారికి పరిహారం చెల్లించారు. ఈ పరిహారం విషయంలో ఆ సంస్థ మాజీ ఉన్నతోద్యోగులు తీవ్ర ఆరోపణలు చేసిన సంగతి తెలిసిందే. తమకు పెద్ద మొత్తంలో పరిహారం చెల్లించాల్సి ఉందని కోర్టులో దావా వేశారు. తమ బకాయిలను ఎగ్గొట్టడానికి మస్క్ ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. సంస్థతో ఉన్న ఒప్పందం ప్రకారం ఒక ఏడాది వేతనంతో పాటు తమకిచ్చిన స్టాక్ అవార్డులకు విలువ కట్టి ఇవ్వాల్సి ఉందని పేర్కొన్న సంగతి తెలిసిందే. ఎలాన్ మస్క్ యొక్క అత్యంత hard core work culture ultimatum జారీ చేశారు. ఇక నుంచి అత్యంత కఠినంగా పనిచేయాలని సూచించారు. లేదంటే రాజీనామా చేయాలన్నారు. ఇరవై నాలుగు గంటల్లో తమ అంగీకారాన్ని వెల్లడించాలని తెలిపారు. ఓ సీనియర్ ఉద్యోగి మెయిల్పై ప్రతిస్పందించలేదు. దీంతో అతడిని ఉద్యోగంలో నుంచి తీసేశారు మస్క్. తొలగించిన ఆ ఉద్యోగి పేరు గ్యారీ రూనీ. గ్యారీ తనకు జరిగిన అన్యాయంపై ఐర్లాండ్ యొక్క వర్క్ప్లేస్ రిలేషన్స్ కమిషన్ను ఆశ్రయించారు. తాజాగా తీర్పు వెలువరించిన డబ్ల్యూఆర్సీ అనుభవజ్ఞుడైన గ్యారీ రూనీని అన్యాయంగా తొలగించారని పేర్కొంది. మాజీ ఉద్యోగికి సుమారు అరవై వేల డాలర్ల రూపాయలు చెల్లించాలని తెలిపింది. న్యాయ నిర్ణేత మైఖేల్ మాక్ నామీ మస్క్ అల్టిమేటంను విమర్శించారు. ఉద్యోగులు తమ ఉద్యోగ భవిష్యత్తులను పరిగణనలోకి తీసుకోటానికి ఇరవై నాలుగు గంటల గడువు పెట్టడం సరికాదని పేర్కొన్నారు. మెయిల్కు అంగీకరించకుంటే ఉద్యోగంలో నుంచి తీసేయటం సరికాదన్నారు. సోర్స్ టు పే డైరెక్టర్గా పనిచేసిన రూనీ ఇది మాల్వేర్ కావచ్చునని భయపడి ఈమెయిల్ను తెరవటం పట్ల తాను జాగ్రత్తగా ఉన్నానని పేర్కొన్నారు. ఇంకా తొమ్మిదేళ్ల సర్వీస్ ఉన్నా రాజీనామా చేయించారని ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో అతడికి దాదాపు ఐదు కోట్ల రూపాయలు ఇవ్వాలని న్యాయ నిర్ణేత మైఖేల్ కంపెనీకి ఆదేశాలు జారీ చేశారు.